సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. మరి సంతోషం, శుభ సూచకం. మరి
విలేజ్ వైజ్గా ఇంటింటికి మాత్రం కంపల్సరీ ఉంది. అప్పుడు మనం సక్సెస్. జై గోవన్న.
దయచేసి ఏంటంటే కార్యకర్తలకు గమనించండి అన్న, దయచేసి చెప్తున్నా. నాయకులు కూడా అన్న టైంకు వస్తారు అన్న, టైం చెప్తారు, మళ్ళీ టైంకి వస్తారు అన్న. చాలా చాలా మైనస్ ఇంట్లో అయిపోతుంది అన్న. ఇంకోటి ఏంటంటే అన్న, అన్న దగ్గర వస్తారు, అన్న ముఖం చూపిస్తారు, ఫోటో దిగుతారు, వెళ్ళిపోతారు. తర్వాత కార్యకర్తలకు విలువ లేకుండా అయిపోతుంది. దయచేసి మన దాంట్లో చాలా చాలా పొరపాటు జరుగుతున్నాయన్న. దయచేసి ఇంకా ముందు జరగకూడదు అన్న. నేను తప్పు మాట్లాడితే క్షమించండి అన్న, మీకన్నా చిన్నవాడిని అన్న. కొన్ని కార్యకర్తలకు గౌరవించండి, మీకు దండం పెడతానా. జై తెలంగాణ, జై.
సహకరించాలన్నా. ఎందుకంటే కొందరు చాలా మంది చెప్పుకోలేకపోతున్నా, మాలాంటి వాళ్ళు మేము కూడా చెప్పకపోతే కూడా మీ దృష్టి దాకా రాదన్నా. సరే, అవన్నీ పక్కకు పెడితే ఈసారి మీకు ఖచ్చితంగా మేము పనిచేసి
గారు, బీజీ గౌడ్ గారు, వీళ్ళ అనుభవాలతోటి మనం నెట్టుకురావచ్చు ఏదైనా. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడద్దు. ఇంకా
BRS పార్టీ లోక్సభ ఎన్నికల అన్న ఎమ్మెల్యే ఓడిపోయినా రేపు 100% గెలిపించుకుని మన బరువు బాధ్యత. అందరం కలిసికట్టు ఉంటే అన్న గెలుపుని ఎవడు ఆపలేడు. కానీ ధైర్యం వెయ్యి బలం. ఎందరో అనుకుంటారు, ఏమనుకుంటారు. ఇంకోటి అన్న పదవి ఉన్నా లేకున్నా పనిచేసే నాయకుడు అంటే బాజిరెడ్డి, బాజిరెడ్డి అంటేనే నాయకుడు. అది కావాలా మన ధైర్యం, వెయ్యి బలం. మన ఒక మనిషి 10 మంది మార్స్తే మన అన్న గెలుపుని ఎవడు ఆపలేడు. పేరు పేరు అందరూ ధన్యవాదాలు చేస్తూ చెల్లించుకుంటున్నాను.
మన ప్రభుత్వం రాలే. వాస్తవానికి అందరం మనము కుటుంబ సభ్యులమే కనుక నేను ఒక వాస్తవం చెప్తాను. ప్రజలు ఏమనుకుని గెలిపించారో నాకైతే ఇప్పటికి అర్థం కాలే. ఈ గ్యారంటీలు వారంటీలు ఏది వస్తువు కొంటే కదా, ఏదైతే వారంటీ గ్యారంటీ అన్నట్టు ఇస్తే దాంట్లో ఆగమైపోయారు జనాలు. ఆగమై.
మన పార్టీ పడ్డ సాధక బాధకాల గురించి, మరి ఇంకా నిలవడానికి మనం ఇంకేం చేస్తే బాగుంటుంది అనే దాని గురించి మన నాయకుల నుంచి కానీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, విలేజ్ ప్రెసిడెంట్స్, వివిధ అనుబంధ సంఘాల సభ్యులు, యువకులు, ఈ యువజన విభాగం నుంచి పనిచేసేటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే, మరి ఇక్కడ వేదిక మీద ఉన్న పిల్లలు ఎవరైనా, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు ఎవరైనా మాట్లాడదలుచుకుంటే సరే చేయెత్తితే మనం అవకాశం ఇద్దాం.
జిల్లాలో, పూర్వ జిల్లాలో ఆర్మూర్లో బాన్సువాడ
ఒకవేళ మాలాంటి వాళ్ళం ఎప్పుడైనా ఫోన్ మిస్ అయినా కూడా మీరు చేస్తే ఖచ్చితంగా ఫోన్ లేపి సమస్యని పరిష్కరించే బాధ్యత తీసుకున్నటువంటి ఇటువంటి నాయకుడు మనకు ఈరోజు కావాలని చెప్పి మనము కోరుకోవాలి. ఇటువంటి నాయకుడికి మళ్ళీ అవకాశం వచ్చింది కాబట్టి మనము తప్పు మనం చేయలేదు. నాన్న నన్ను మీ మధ్యలోకి పంపించినప్పుడు మీరు నన్ను చేతులు పట్టుకొని ఎట్లా ఊరూరు తిప్పి ఉపాధి హామీ కూలీలను కల్పించి మహిళల దగ్గర తీసుకెళ్ళి మరి గ్రామ సమస్యలను కూడా నాకు అవగాహన చేయించి మరి ఎంతో అల్లారు ముద్దుగా నన్ను తీసుకెళ్ళి మీరు ఎట్లా గెలిపించిండ్రో నేను ఆ రోజు చూసిన. అదే రకమైన పని మొన్న మళ్ళా.
ఎమ్మెల్యేగా ఓడగొట్టుకున్నామని ఎంతో బాధపడ్డాం. మన ఎమ్మెల్యేనే వస్తాడు, మన గోవననే ఎమ్మెల్యేగా ఇప్పుడు ఎంపీగా మనము భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. మనము కేసీఆర్ గారు గెలిచినప్పుడు 10 ఏళ్ల నుంచే మన అక్క చెల్లెళ్లకు కళ్యాణ లక్ష్మి, పింఛన్లు, సంక్షేమ పథకాలు ఎన్నో జరిగినాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఇంకా కళ్యాణ లక్ష్మి 1,00,116 రూపాయలు తులం బంగారం అని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఆ తులం బంగారం లేదు. మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పిన మాటలే అవే 1,00,116 రూపాయలు ఇస్తుండ్రు. కానీ మనకు అక్క చెల్లెళ్ళకి అభివృద్ధి జరగాలంటే మన గోవన్నను ఎంపీగా గెలిపించుకుంటేనే మన అక్క చెల్లెళ్ళకు ఇంకా అభివృద్ధి పనులు జరుగుతాయి. మనకు 6 గ్యారెంటీలు ఇచ్చిండు. 6 గ్యారెంటీలలో ఒకటే అక్క చెల్లెళ్ళు కొట్టుకునేటట్టు ఒక బస్సు ఫ్రీ ఇచ్చిండు. కానీ ఏమీ లేదు. మన రైతులకు ఒక రైతు బంధు పడతలేదు. రైతులకు క్వింటాల్కి 500 బోనస్ ఇస్తామన్నారు, అవి సుఖలేవు మనకు.
తయారు చేసుకున్నాం. కానీ 4 రోజుల ముందు, ఎన్నికలు జరిగే ముందు 4 రోజుల ముందే కొంత మార్పులు వచ్చినాయి. మరి అది ప్రజల్లో మార్పు వచ్చినప్పుడు మనం ఏం చేయలేము. ఎందుకంటే 10 సంవత్సరాలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి అటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు కానీ, ఇటు శాసనసభ్యులుగా బాజిరెడ్డి గోవర్ధన్ గారిని, మరి ఎన్ని చేసినాక కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల మీద నమ్మి మరి ఆ రోజు 2,000 ఇస్తుంది కదా కేసీఆర్, వాళ్ళు 4,000 ఇస్తామంటున్నారు పెన్షన్ అని చెప్పి. 10,000 రైతు బంధు ఇస్తుంది కదా కేసీఆర్, వాళ్ళు 15,000 ఇస్తామంటున్నారు. అదేవిధంగా మనం కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇస్తే కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తున్నాడు కదా అని చెప్పి. అట్లాగే బస్సు ఫ్రీ అని చెప్పి మరి మహిళలకు ప్రతి ఇంట్లో ఉన్న మహిళలందరికీ నెలకు 2,500 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి, యువకులకు ప్రతి యువకుడు చదువుకున్న వాళ్ళకు 5 లక్షల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి.
వాళ్ళు ఒకటి ప్రతి దానికి అనుబంధం రేషన్ కార్డు ఉండాలని చెప్తున్నారు. రేషన్ కార్డు మా అన్నదమ్ములకు అక్కయ్యలకు 50% 60% ఉన్నాయి, ఇంకా 40% వాళ్ళకు ఏమి ఇస్తావు నీ స్కీమ్లలో? ప్రతిదానికి అనుబంధం చేస్తున్నావు. ఇలాంటి నాయకత్వాన్ని మనము ఎప్పుడు కూడా వాళ్ళు చేసేటువంటి ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు ప్రజలలో మనం ఎండగడుతుంటూ మా నాయకులు ప్రతి ఒక్కరు వాళ్ళు చేసింది ఏమీ లేదు. దయచేసి ఇక్కడ.
గెలిచే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయని చెప్పి చెప్పగానే ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, మాజీ ముఖ్యమంత్రి మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆదేశాల మేరకు.
మీరు గ్రామాలకు వెళ్ళి మనం ఏం తప్పు చేయలే, మన పార్టీ తప్పు చేయలే, మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ, మోసం చేసింది అరవింద్, మోసం చేసింది బాజిరెడ్డి గోవర్ధన్ కాదనే విషయం ఖచ్చితంగా చెప్పి మరి కార్యకర్తలు ఓటేపించి నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ మీ అందరితో సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. ఇవాళ రెండో వ్యక్తి జీవన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి. రాగా నీళ్ళలో పోతుంది, కరెంటు పోతున్నది. అంటే వర్షాలు విపరీతంగా పడ్డాయి మన పోయిన సంవత్సరం వర్షాలు విపరీతంగా పడ్డాయి, రోడ్ల మీద పారినాయి, చెరువులు కుంటలు మారినాయి, అలుగులు మారినాయి, వాగులు వచ్చి విపరీతంగా. మరి ఎందుకు అడుగుపోతుంటే అర్థమవుతుంది నాకు. గవర్నర్ దగ్గర నేను బ్రిడ్జ్ మంజూరు చేయించిన నేను 5 కోట్ల రూపాయలతోటి, దాని టెండర్ అయింది, స్టోన్ వేసిన దానికి సిగ్గు లేకుండా ఎమ్మెల్యే స్టోన్ వేస్తాడు. వాడి దగ్గర వేసిన స్టోన్ వేసిన నేను, టెండర్ అయింది, మళ్ళీ దానికి వేస్తాడు. గడుకోల దగ్గర 12 కోట్లు వేసిన నేను, టెండర్ వేసిండు, స్టోన్ వేసిన దానికి కూడా స్టోన్ వేస్తాడు. దమ్ముంటే నువ్వు కొత్త జీవోలు తీసుకురా నువ్వు, లేదా బ్రిడ్జ్ నిర్మాణం తర్వాత ప్రారంభోత్సవం చేసుకో నువ్వు, అది ఆనవాయితీ. అదేం కాదు, నాకు సిగ్గు లేదు, నాకు శరం లేదు, బాధ్యత కొడుకు వేసినచ్చు నేను వేస్తా మళ్ళా అనే రీతిలో వ్యవహారం. ఎక్కువ హామీలు ఇచ్చి, అబద్ధం హామీలు ఇచ్చి, అమలుగా హామీలు ఇచ్చి జనాన్ని మోసం చేసి ఓట్లు వేసుకొని 4 నెలలు అవుతుంది. అప్పుడేమన్నాడు, మనం రుణమాఫీ కొంత తక్కువ చేస్తే మీ కేసీఆర్ రుణమాఫీ చేసిండు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులకు 1,16,000 ఇస్తున్న కేసీఆర్ గారు ఆయన అన్నాడు ఏంటంటే, మరి కేసీఆర్ 2,000 ఇచ్చి మీకు పెన్షన్, కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ వస్తే సోనియమ్మ వస్తే 4,000 రూపాయలు ఇస్తామని చెప్పిండు. అదేవిధంగా రైతు బంధు కేసీఆర్ 10,000 ఇచ్చిండు ఎకరానికి, మరి మేము గెలిస్తే 15,000 ఇస్తామని చెప్పిండు వారు. ఈ ప్రాంతంలో నేను గెలిచిన తర్వాత గతంలో ఎవరు చేయనటువంటి కార్యక్రమం మనం చేస్తున్నాం. గత కొన్నేళ్ళ నుంచి ఈ ప్రాంతంలో కొందరు నాయకులు శాసనసభ్యులు మరి ఆ రోజు నన్ను ఎంతో గౌరవంతో ప్రేమతో ఈ ప్రజలు ఆదరించి ఈ ప్రాంతాన్ని ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత లెక్కలేనని పనిచేసాం మనం. లెక్కలేనని ఎవరు ఏ పార్టీ వాడు, మా పార్టీ ఇతర పార్టీని చూడకుండా ఎవరు వచ్చినా.